అది కన్యాదానం అంటారండి. ఆ యొక్క సంకల్పము, ఆ యొక్క ఆ అదృష్టము ఈ దంపతులకు కలిగింది. ఇప్పుడు ఆ అమ్మవారిని ఆ స్వామి వారికి కన్యాదానం జరిపిస్తున్నారు.
ఓం అదానంతవీర్యస్య శ్రీమన్మహావిశ్వకర్మణః చింత్యా పరిమిత శక్త్యా ప్రియమానస్య మహదాకాశస్య మధ్యే
పవిత్రన్మనన అనేక కోటి బ్రహ్మాండానాం వ్యక్త వ్యక్త మహదహంకార పృథివీ వ్యాపస్తేజో వాయు ఆకాశద్దర్వావృతే
తదధిష్టానభూత విశ్వకర్మ పరమాత్మ ప్రతిబింబత దైవతైః
మనోమయాత్మశ్చ శిల్పి విశ్వజ్ఞ పంచబ్రహ్మైః పరికల్పితే
బ్రహ్మ విష్ణు రుద్రేంద్రాదిత్య పంచమూర్తిభిః పరిపాలితే
అస్మిన్ మహతే బ్రహ్మాండఖండయోర్మధ్యే
ఆదిశక్తి పరాశక్తి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి అభిధాన పంచమహాశక్తిభిరావృతే
ఐరావత పుండరీక వామన కుముదోంజన పుష్పదాంత సౌరభౌమ సుప్రదీక శాశ్వతిగ్రతో భవి ప్రతిష్టతే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ సప్తలోకానాం ఉపవితలే
అతల భూర్భువస్వరమహరజమ సపసత్యమితి సప్తలోకానామదో భాగే
మహానాలాయమాన పనివాజవాజస్య శేషస్య సహస్ర పనిమండల మండితే
ఇంద్రాగ్నిమనరుది వరుణ వాయు కుబేరీశాన్యష్ట దిక్పాలకైః పరిపాలితే హిరణ్య శృంగ త్రిశృంగ మాల్యావత్ కిష్కింద ఋష్యమూకాక్ష పంచ మహానగాధిష్ఠితే తదంతర బృహద్భైరూప వైరావశాపురరైవ సామోద్గీయతే రామశిబిరంతి వృద్మద్ భగీరథ భరత శితిబిందు గజాంబరీష దిలీపాది షోడశ మశారాజ నిషేవితే కార్తవీర్య సగర పురుకుత్స పురోరవనలారిచంద్ర చక్రవర్తిభిః పరిపాలితే
అంగవంగ కళింగ కాశ్మీర కాంబోజ సౌరేశ్వర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధమాల నేపాల కేవల చోళ పాంచాల గౌళ మలయాళ సింహాల ద్రవిడ ద్రవిడ కర్ణాటలాట
కరవాట మరవాట పాండ్య పులిందాంధ్ర హున దౌలౌర్య భోజ కుక్కురు కురు గాంధార విదర్భ విదేహ బాహ్లిక బర్భయ కేకైక కుంతల కోసల కిరాత శూరసేన టంకన కొంకణ మత్సమార్త పార్శ్వకూర్జన యావన జాన సాల సింధు దీపది దేశాధివాస రాజితే
గంగా యమునా సరస్వతి కృష్ణ వేద్యాదినేక పుణ్యనదీ ప్రతిష్టతే పంచశతకోటి యోజన విస్తీర్ణ భూమండలే నివాసనే.
శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యప్రదేశే సకల విరాన్ ముఖోద్భవః విశ్వబ్రాహ్మణః సన్నిధౌ శ్రీ యజమానస్య
ఓం శ్రీ లోక కళ్యాణార్థం శ్రీ మా సీతా మహాదేవి కళ్యాణ అహంకర్త ప్రబల కరస్తే.
అతః మహాగం సంకల్పం సమర్పయామి. తదనంతరః ప్రవరాహం.
ఇప్పుడు స్వామి వారి యొక్క వంశవృక్షము, ఆ యొక్క దశరథ మహారాజు వారి యొక్క వంశవృక్షము మరియు సీతమ్మ వారి యొక్క వంశవృక్షము ప్రవర చెప్పడం జరుగుతుందండి.
ఇప్పుడు మనమైతే తాతలది అయితే ఏ విధంగా గోత్ర పర్వ చెప్పుకుంటామో స్వామివారి యొక్క ముత్తాతది, తాతది, తండ్రిది వారి యొక్క గోత్ర పర్వ చెప్పబడుతుంది. చతుర్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు వశిష్ఠ మైత్రావరుణ కౌండిన్యస్య త్రయార్షేయ ప్రవరాన్వితస్య వశిష్ఠ గోత్రోద్భవస్య రామచంద్రుని యొక్క గోత్ర పర్వ చెప్పబడుతుంది. నా భాగ మహారాజవరమనో నప్త్రే అజ మహారాజవరమనః పౌత్రాయ దశరథ మహారాజవరమనః పుత్రాయ. నాభాగ మహారాజు యొక్క మునిమనమడన్నమాట. అజమహారాజు వరమన యొక్క పౌత్రాయ అంటే అజమహారాజు యొక్క మనమడన్నమాట. దశరథ మహారాజు యొక్క పుత్రుడు అన్నమాట. వశిష్ఠ గోత్రోద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వదీయాయ సచ్చిదానందమూర్తయే సూర్యవంశ పావనాయ శ్రీమన్ తక్షక వంశ ఉద్భవాయ శ్రీమన్మహానారాయణ స్వరూపాయ శ్రీరామచంద్రవరమనే వర శ్రీరామచంద్రుడు అన్నమాట. అట్లాగే ఇప్పుడు అమ్మవారి యొక్క గోత్ర ప్రవర చెప్పబడుతుంది.
అమ్మవారి యొక్క
చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
సంపత్తు
ఆంగీరసాయస్య గౌతమ మహర్షేయ ప్రవరావిదస్య గౌతమాద్భవస్య. అమ్మవారి యొక్క గోత్ర పర్వ చెప్పబడుతుంది. స్వర్ణ రోమా మహారాజవర్మనో నప్త్రే
సంపత్తు
హ్రస్వరోమా మహారాజవర్మనః పౌత్రే శ్రీధ్వజాజనక మహారాజవర్మనః పుత్రే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక. ఇది ఇప్పుడు అమ్మవారు స్వర్ణరోమ మహారాజు యొక్క మునిమనవరాలు, హ్రస్వరోమ మహారాజు యొక్క మనమరాలు, శ్రీగర్వజ జనక మహారాజు యొక్క పుత్రిక, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాం తత్వదీయాం సచ్చిదానంద రూపిణీం చంద్రవంశ ప్రదీపికాం శ్రీ సీతాదేవీ నామ్నీం కన్యాయాం.
సంపత్తు
గట్టిమేళం.
గట్టి మేళం చేస్తుండండి.
ఓం కన్యదానం తుభ్యమహం
నమః. ఈ యొక్క సీతా రాముల యొక్క ప్రవర చెప్పబడ్డాయి. తదనంతర
ఓం శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి
శతాయు పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమైశ్వర్యం భవతి
ఇప్పుడు
శతమితి శతం దీర్ఘమాయుః.
దీర్ఘమాయుః.
అమ్మవారికి ధరింపజేసినటువంటి మాంగళ్య ధారణ పూజ చేయబడుతుందండి. మాంగళ్య దేవతాభ్యో నమః.
ఓం గౌరీ మిమాయ సలిలాని దక్షత్యేకపదే పదే సా చతుష్పదే.
అష్టాపదే నవపదే బభూషే సహస్రాక్షరపరమేభ్యో మనో
ఓం గౌరీ దేవతమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం పాపిమివతిదౌ నా పునంతో యత్ర ధీరా మనసా వాచమక్రత.
అత్ర సఖాయ సఖ్యాని జానతే బంధవేషాం లక్ష్మీం ఇతాతి భాతి.
లక్ష్మీ దేవతమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం ప్రణో దేవే సరస్వతే వాజే విర్వాజినీమదే.
రామ విష్ణువతో
సరస్వతీ దేవతమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం ఇంద్రాణిమాసు నారీషు సుపత్ని మహమశ్రమం
నామస్య భవంచ దళసయమవతే పతిః
తలంబ్రాల దేవతమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం ఛందస్వతే శశాపే పిశానం సమానం యోని మనసంచరంతే సూర్యపత్ని సంజ్ఞా విచరతః ప్రజానతిం కేతుం కృన్వానే అధరే భూరి రేజస.
నీ ఓపిక, నీ ఓపిక.
సంజ్ఞాదేవతమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం జాతవేదసే సునమామ సోమ భవాతీయతో నితః దివేదః.
పరిషదతి దుర్గాణి విశ్వానాదేవ సింధం దురితాత్యగ్నిః.
దుర్గాదేవతమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
మహాలక్ష్మీదేవతమావాహయామి.
స్థాపయామి పూజయామి. ఓం శ్రీకారాసనగర్భితాం నలశికాం సౌం క్లీం కలాం బిభ్రతిం సువర్ణాం వారధారిణీ
భవసుతాం దౌతాం సునేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం శ్రీఘోషితాంజ్వలాం.
స్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీచక్రధిష్టాన దేవత శ్రీ మాతా లలితా త్రిపుర సుందర దేవతమావాహయామి.
స్థాపయామి పూజయామి. ఆవాహిత మాంగళ్యానుష్ఠాన దేవతాభ్యవై నమో నమః. ఇదం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
స్థాపయామి పూజయామి.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి ఆసనం సమర్పయామి.
ఆవాహయామి ఆసనం సమర్పయామి.
పాదయో ఆపాద్యం సమర్పయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి.
అదహాయ కుంకుమ లఘు కుంకుమార్చనాంచమహం కరిష్యే. ఓం సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల వాసిని వేదనుదే పంకజవాసిని దేవతు పూజిత సద్గుణ వర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదపాలయ మాం, ఆదిలక్ష్మి సదపాలయ మాం. ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుదే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదపాలయ మాం, ధాన్యలక్ష్మి సదపాలయ మాం. జయ వరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్ర స్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రబల ప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదపాలయ మాం ధైర్యలక్ష్మి సదపాలయ మాం జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజ తురగ భవాది సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత పాప నివారణ పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం గజలక్ష్మి రూపేణ పాలయ మాం ఐకగవాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణ వారిధి లోకైతైషిణి సరసప్తభూషిత గాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతాన లక్ష్మి సదపాలయ మాం సంతాన లక్ష్మి సదపాలయ మాం. దిమి దిమి దిందిమి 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 దుందు వినాద సుపూర్ణమయే గుమ గుమ గుంగుమ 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 శంఖ నినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక వాక్య పరవిషయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం ధనలక్ష్మి రూపేణ పాలయ మాం.
ఆవాహిత శ్రీ మాంగళ్య గౌరీ దిష్టాన దేవతాయే నమో నమః.
శ్రీ మాంగళ్య దేవతాభ్యో నమః.
కుంకుమార్చనం పూజాం సమర్పయామి. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం సందర్శయామి.
సాక్షాత్ దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఆవాహిత శ్రీ మాంగళ్య గౌరీ అధిష్టాన దేవతాయే నమో నమః. సర్వోపచారాం సంపూజయామి. అందరూ
సమయం లేదు కాబట్టి అందరూ కూడా స్వామివారి అమ్మవారి యొక్క మాంగళ్య ధారణ మీకు చూపించడం జరుగుతుంది. కూర్చున్న చోటనే మీ మనసులో నమస్కారం చేసుకోండి. ఓం
ఎక్కడి వాళ్ళు అక్కడనే ఉండేసి ఆ యొక్క మాంగళ్య సూత్రానికి నమస్కారం చేసుకోండి స్వామి.
ఓం శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
ఇప్పుడు స్వామివారు అమ్మవారి మెడలో ఈ మాంగళ్య ధారణ చేయడం జరుగుతుందండి. గట్టి మేళం చేయాలి.
మేళం చేస్తూ ఉండాలి స్వామి, గట్టి మేళం చేస్తూ ఉండాలి. మాంగళ్య ధారణ జరుగుతుంది.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షాహేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదం శతౌ. మాంగళ్యధారణ ముహూర్తస్తు
ముహూర్తోస్తు. ఏతదో సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతాఫలసిద్ధిరస్తు. సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శుభ సమయే సావధాన లక్ష్మీనారాయణాభ్యాం సావధాన. చేటి భవన్ని కిల కీటి కదంబవన వాటేషు నాగపడతి కోటి రసాలు తల కోటి మణికిరణ కోటి కలంబిత పద పాటి రగంతి కుశ తాటి కవిత్వ పరిపాటి మగాది పదుత కోటి కులాదరి కదాటి ముదారము కవీటి రసేవతనుత. సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శుభ సమయే సావధాన లక్ష్మీనారాయణాభ్యాం సావధాన. ద్వైపాయన ప్రబుదితాపాయుధామృత సోపానదూలి చరణ తాతాపహస్తమనుజాపానులీన జనతాపాదనోదని గుణ దీపాలయాసురభితోపాలకాదురిత గోపాయులంచయుతుమా రూపాధికాశికవి భూపాల వంశమణి దీపాయిత భగవతి దీపాయిత భగవతి. సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శుభ సమయే సావధాన లక్ష్మీనారాయణాభ్యాం సావధాన. యాలే ధిరాత్మతను కాళే లసంబలక పాటేషు మేలదిపన యాలే నకుల్యసిత చోళే బలాచరణ రోలే లసన్మణి గుణ యాలే భృతే స్రవతి తాళే దళం వహతి కాళే కశోభితిలక కాళే కరోతు మమ కాళే మనస్పదమాలే కసేవన విదౌ. సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శుభ సమయే సావధాన లక్ష్మీనారాయణాభ్యాం సావధాన.